CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని చిత్తూరు ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. మహిళలకు ఆస్తి హక్కు, కిలో బియ్యం 2 రూపాయలకే పేదవారి కూడు గూడు గుడ్డ అందించారని తెలిపారు.
అజయ్ అజయ్ వాళ్ళ లేడీస్ రాలే.
నమస్కారాలు తెలియజేసుకుంటూ కొంచెం బాధాకరమే, ఎందుకంటే ఎన్టీ రామారావు చనిపోయినాడు అంటే బాధ, కానీ ఆయన చనిపోలే. మనందరి మధ్యలో ఈ పార్టీని స్థాపించి మనందరికి అవకాశం కల్పించి ఈరోజు తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా నిలబెట్టేటువంటి నాయకుడిని ఇంటి అల్లుడిని చేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని మనకి ఇచ్చిపోయాడు. అంటే దాని ఉద్దేశం ఏమరా అంటే, మనం పార్టీ పెట్టడం కాదు, పెట్టిన తర్వాత ఆ పార్టీని అలాగే నిలబెట్టాడు. అంటే ఎన్టీ రామారావు గారు ఇంకా బతికున్నారని అర్థం. ఈ పార్టీ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఎన్టీ రామారావు గారు మన మధ్యలో ఉన్నట్టు, మనతో పాటు ఉన్నట్టు. కాబట్టి వారిని చూసేకి వచ్చిన మా అమ్మ, ఆమె కడుపులో నేను 6 నెలలు అప్పుడు పార్టీ పెట్టే కాడికి పుట్టే.
సో మా అమ్మ ఎప్పుడు మా ఇంట్లో పెద్ద ఫోటో ఉండేది ఎన్టీ రామారావుది, కాషాయ బట్టలో నామ్ తీసుకొని ఉండేది. ఆ ఫోటో ఆయన చనిపోయిన రోజు దహన క్రియలు చేసిన నేను మా ఇంట్లో. సో 15 రోజులు టైఫాయిడ్ ఫీవర్ ఏడ్చి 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 ఆ పేపర్లలో ఆయన నటించిన అన్ని ఫోటోల్ని స్టిల్ ఈ రోజు మా ఇంట్లో ఉంది. ఒక నోట్ బుక్ అతికిపించి పెట్టుకున్నా. అంటే అప్పుడే చంద్రప్రకాష్ అన్న చెప్పినట్టు వీర అభిమానం ఎన్టీ రామారావు అంటే. కృష్ణుడిగా ఆయనే, రాముడిగా ఆయనే, ఏడుకొండలవాడిగా ఆయనే, శివుడిగా ఆయనే, ఆఖరికి మన సురేంద్ర అన్న చెప్పినట్టు రావణుడి వేషం వేసినా కూడా మన ఎన్టీ రామారావు ఇంత అందంగా ఇట్లా ఉండుంటారా అనే విధంగా మనందరినీ ఎన్నో ఏళ్లు సినీ రంగంలో సేవలు అందించిన ఎన్టీ రామారావు తర్వాత ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ఇంతగా అభిమానించే నా ప్రజలకి నేను ఏం చేయాలని కూడు గుడ్డ ఇల్లు ఈ మూడింటి సింబల్ అంటే రైతులు బాగుండాలని నాగలి, అలాగే ఇల్లు ఉండాలని చెప్పి ఇంటి బొమ్మ, ఇవన్నీ తయారు చేసి పసుపు రంగులో, అంటే పసుపు అనేది శుభ సూచకం. చూడండి, ఈ రోజు ఇక్కడ పసుపు చీరలు పసుపుతో ఉంటే చూడడానికి ఒక అందంగా ఉంటుంది. మేమంతా పసుపు చొక్కా వేసుకునేకి భలే ఇష్టపడతాం. దాన్ని ఎన్ని రకాల డిజైన్లు చేయాలి, రోజు ఒక షర్ట్ వేసినాం అనుకుంటారని రకరకాల కలర్లో కట్ట, బటన్లో కట్ట, అంటే పసుపుకి అంత పవర్ అనేది చెప్తున్నా. సో ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారికి మన నారా చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ ఏమి ఇస్తుంది అంటే రేపు నీరుకొండ దగ్గర 1750 కోట్లతో ఆయనని ఒక స్టాచ్యూ నిర్మిస్తున్నారు. అదిదా మనం మన నాయకుడికి పోయే ఘనత. కాబట్టి ఒక రోజన్నా పోతే అక్కడ ఆయన చరిత్ర ఉంటుంది. మంచిగా డిజైన్ చేశారు. ఎక్కడ మన గుజరాత్ లో పటేల్ స్టాచ్యూ ఎట్లో, అలాగే విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ ఎట్లో, అట్లా మనందరికీ ఆరాధ దైవమైన ఎన్టీ రామారావు నటించిన సినిమాలు గాని అక్కడే ఒక థియేటర్ ఉంటుంది. మనము కావాలనుకున్న మూవీని టికెట్ల రూపంలో తీసుకుంటే 25 25 మందికి ఒక స్క్రీన్ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీ అందరి తరపున మన యువ నాయకుడు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆ స్టాచ్యూని నిర్మిస్తున్నందుకు.